శ్రీమాత్రే నమః. హలో అండి, Bhavani Veg recipesకు స్వాగతం. మనకు రోజు కూరలు తిని బోర్ కొట్టినప్పుడు లేదా చల్లగా వర్షం పడుతున్నప్పుడు ఇలా పుట్నాల పొడి, కరివేపాకు పొడి, కంది పొడి వేసుకొని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఆహా చెప్తుంటే నోరు ఊరిపోతుందండి. ఒక్కొక్క పొడి కలుపుకొని తింటుంటే రుచి చాలా అద్భుతంగా ఉంటుందండి. అసలు వీటి ముందు మనకు ఇంక ఏ వంట అయినా కూడా మనకు అస్సలు గుర్తే రాదండి. వీటిలో ఆల్రెడీ నేను కందిపొడి రెసిపీ అయితే ఆల్రెడీ పోస్ట్ చేస్తున్నానండి, చూడని వాళ్ళు తప్పకుండా చూడండి. మిగిలిన రెండు కూడా కరివేపాకు పొడి, పుట్నాల పొడి కూడా నేను తొందరలో అప్లోడ్ చేస్తానండి ఖచ్చితంగా. అసలు ఈ మూడు పొడులలోనే ఏది తినాలి, ఏది మళ్ళీ లాస్ట్లో తినాలని తెలియడం లేదండి, అంత బాగుంది. ఒకదానికి మించి ఇంకొకటి ఉంది రుచి అయితే చాలా బాగుందండి, కమ్మగా ఉంది అసలు వేడి వేడి అన్నంలో తింటుంటే. మీలో ఎంతమంది ఇలా వర్షం పడుతున్నప్పుడు ఇలా తినాలనుకుంటారో కమెంట్ చేయండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మీలో.